అదే అది మన వాళ్ళు మెడిసిన్ పంపారు కదా మన నల్గొండ డిస్ట్రిక్ట్.
అవునయ్యా చెప్పండి.
అది మనకు వారం రోజులు అవి తాగమని చెప్పారు కదా. అయితే ఇవాళ వారం అయింది, మరి టాబ్లెట్ చెప్తున్నారు.
అందులో చూడండి, రుమావిన్ ట్యాబ్లెట్ ఉంటుంది చూడండి.
రుమావిన్.
రుమావిన్ ఉదయం తిన్న తర్వాత ఒక ట్యాబ్లెట్ వేసుకోండి.
తిన్న తర్వాత
ఉదయం తిన్న తర్వాత.
ఓకే.
నెక్స్ట్ దాంట్లో ఇంకేముంది? కార్టోవిన్ ఉందా?
కార్టివిన్ ఉంది.
ఆమవాత ఉందా?
అమావాత ఉంది.
ఓకే, ఉదయాన్నే రుమావిన్ ట్యాబ్లెట్ ఒకటి
తిన్నాక
తిన్నాక, రాత్రికేమో ఆమవాత ట్యాబ్లెట్ ఒకటి. అదే ఉదయాన్నే రుమావిన్, రాత్రికి ఆమవాత.
ఓకే, తిన్నాక
తిన్నాక తిన్నా ఒక అరగంట తర్వాత ఇలా కార్టోవిన్ అలానే ఉంచండి, చెప్తాను మళ్ళీ నేను.
ఓకే ఓకే అండి. ఓకే
అయితే ఎలా ఉంది ఆవిడకి? మోషన్ అది ఫ్రీ అయిపోతుందా?
మాట్లాడు
సార్.
మోషన్ అది ఫ్రీగా అయిపోతుందమ్మా?
ఫ్రీగా అవుతుంది సార్.
ఫ్రీగా అయిపోతుంది. కడుపు ఉబ్బరంగా అది లేదు కదా?
కడుపు ఉబ్బరం లేదు, ఏం లేదు. మొన్న ఒక నైటే బాగా విరోచనాలు పెట్టినాయి కానీ
నొప్పులు అవునే అండి, ఏం కాదులండి. ఎలా ఉంది ఇప్పుడు? కొంచెం పర్వాలేదా మీకు?
కొంచెం మోకాలు నొప్పులు పర్వాలేదండి ఇప్పటికైతే.
ఓకే రైట్, ఇంకా బాగుంటుందిలేండి. ఓకేనా?
ఇప్పుడు వంకాయ గోంగూర తినొచ్చండి?
తినొచ్చు, ఏం కాదు, తినొచ్చు.
తినొచ్చా?
నేను చెప్పినవి ఆపండి, ఇంకేం వద్దు, ఓకేనా?
అందుకోసం మీరు చెప్పిన వరకే ఆపమంటుర్రు.
అంతే. ఆయనకు ఇవ్వండి ఫోన్ ఒకసారి.
సార్
ఎన్నాళ్ళ నుంచి మోకాళ్ళ నొప్పులు వీడికి?
చెప్పండి. ఒక ఎనిమిది ఏళ్ళు పైన అవుతుంది.
ఎనిమిదేళ్ళ పైన. ఓకే రైట్. అయితే ఏం చేస్తారంటే అంటే ఇంకా శాశ్వతంగా ఆవిడకి మోకాళ్ళ నొప్పులకి క్లియర్ అయిపోతాయి, ఉండవు.
ఓకే అండి.
ఓకేనా?
Okay sir.
తెప్పించు, నెంబర్ పెడతాను, ఓకేనా? నైట్ పూట ఇక స్వర్ణపత్రి చూర్ణం తాగుతున్నారు కదా నైట్ పూట, ఆకుపచ్చ కలర్ డబ్బా, అది ఆపమానండి.
అవునండి. అవునవును. ఇది ఆపేయాలనా?
ఆకుపచ్చ కలర్ డబ్బా ఆపమానండి.
ఓకే.
ఆపి ఏదో ఒక నాలుగు రోజులకు ఒకసారి ఇలా వేసుకోమనండి ఒక పూట.
ఓకే ఓకే అండి.
నాలుగైదు రోజులకు ఒకసారి లేకపోతే వారంలో ఒకసారి అలా వేసుకోమనండి చాలు.
ఓకే
ఓకేనా? నీసు కూరలు బాగా పెట్టండి.
ఓకే ఓకే సార్.
ఓకే అని చెప్పాను కదా మీకు.
అవునవును సార్.
నీసు కూరలు అవి బాగా పెట్టాలి, అన్నం తగ్గించాలి, కూరలు ఎక్కువ తినాలి, ఎందుకంటే లోపల దానికి బలం రావాలి.
ఓకే అండి. అవునవును.
అర్థమైందా?
ఈ రాగి జావ తాగొచ్చు కదండి?
తాగొచ్చు, ఏం కాదు. ఓకేనా?
అట్నే నల్ల నల్ల నువ్వులు
తెల్ల నువ్వులు నువ్వు పప్పే, నువ్వు పప్పే, తెల్ల నువ్వులే, కడిగేసిన నువ్వు పప్పే.
సార్.
రోజు ఒక చెంచా చాలు.
అంటే నల్ల నువ్వులు రెండు చెంచాలు తినమన్నారు కదా, నల్ల నువ్వులు.
నల్ల నువ్వులు చెప్పలేదు, నువ్వులు చెప్పాను నేను. నువ్వు పప్పు తెల్లవే కడిగేసి నువ్వు పప్పే తినండి, ఏం కాదు.
తెల్లది నల్ల నల్లయా?
నల్ల నువ్వులు వద్దు, ఓకేనా?
ఓకే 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 అండి.
సో నువ్వులు రోజు ఒక చెంచా తినమనండి చాలు.
ఓకే
నీసు కూరలు ఎగ్స్ అయితే బాగా తినమనండి. ఆవు నెయ్యి కొబ్బరి నూనె ఖచ్చితంగా తీసుకోవాలి, ఓకేనా?
ఓకే ఓకే అండి. ఓకే అండి.
తీసుకోండి. నెంబర్ పెడతాను చూడండి, అవి తెప్పించుకోండి, ఓకేనా?
Okay sir.
ఇప్పటికైతే ఆల్మోస్ట్ ఆవిడకి ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ అది బాగుంది, ఓకేనా?
Okay okay
remaining కూడా క్లియర్ అయిపోద్ది, మోకాళ్ళ నొప్పి మొత్తం క్లియర్ అయిపోతుంది, ఓకేనా? మీరు ఎక్కడి నుంచి అయ్యా మీరు?
okay sir. మాది నల్గొండ డిస్ట్రిక్ట్ నిడమనూరు మండలం sir, Telangana.
Nalgonda district, okay, right అయ్యా అయితే, ఓకేనా?
ఈ కార్డు విన్ ఎప్పుడు వాడమంటారు మీరు చెప్తారా మళ్ళీ?
చెప్తాను నేను, ఒక వన్ వీక్ తర్వాత నాకు కాల్ చేయండి.
Okay sir.
ఆ నెంబర్ పెడతాను, తెప్పించుకోండి, ఓకేనా?
Okay sir, thank you
right అయితే ఎస్ఎస్ ఆయుర్వేదం గురించి అందరికీ తెలియచేయండి. మోకాళ్ళ నొప్పులతో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు.
okay sir. ఇది మరి ఇప్పుడు అది మా ఊర్లో చాలా మంది ఉన్నారు సార్, ఒక ఇరవై ఇరవై మంది అనుకుర్రు.
మోకా
మీకు ఈ గోళీలు ఒక వన్ వీక్ ఆడి వాళ్ళకి రిజల్ట్ చెప్తాము.
ఓకే, అలా చేయండి. మోకాళ్ళ నొప్పులే కాదు, ఇక్కడ ప్రతి దానికి ఉంటుంది. పాపం భయంకరమైన స్కిన్ అలర్జీస్, సోరియాసిస్, పాపం బ్యాక్ పెయిన్.
నాకు సోరియాసిస్ ప్రాబ్లం ఉంది సార్.
ఎవరికి
నాకే ఉంది సార్, నాకు ఎప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి ఉంది.
తగ్గిపోతుంది, సోరియాసిస్ ఉండదు మీకు ఇంకా,
నాకు రెండు వేల పద్నాలుగు నుంచి ఉంది సార్.
అర్థమైందా? నాకు ఉదయం నాకు పదకొండు తర్వాత కాల్ చేయండి, మాట్లాడతాను. ఇకపై మీ ఒంటి మీద సోరియాసిస్ మచ్చ కూడా ఉండదు, ఓకేనా?
ఓకే ఓకే సార్. నాకు నెత్తి నెత్తి మీద బాగుంటుంది సార్, అసలు అదొక ఇరిటేషన్ అయిపోయింది.
మొత్తం క్లియర్ అయిపోతుంది, మీకు సోరియాసిస్ ఉండదు, అంతే, ఓకేనా?
ఓకే సార్, పదకొండు తర్వాత ఏమంటారా సార్?
పదకొండు తర్వాత నాకు కాల్ చేయండి, ఓకేనా?
Okay sir, okay sir.
right అయితే రైట్ అయితే.